Hello hello hello, welcome to Geetha Saramsam. ఈ వీడియో దేని గురించి అంటే టూలెట్. ఎస్, ఇది మాదే. అంటే కింద ఇంట్లో మేము ఉంటాము 3 BHK. అయితే పైన ఒక 2 BHK చిన్న పోర్షన్ కట్టించాము, ఒక స్మాల్ ఫ్యామిలీకి సరిపోతుంది. అంటే కింద ఇల్లు ఎంత ఉందో దాంట్లో హాఫ్ పోర్షన్ మాత్రం కట్టించామన్నమాట. సో ఇప్పుడు ఆ ఇల్లు ఎలా ఉందో నేను చూపిస్తాను, మేము రెంట్కి ఇచ్చేది చూసేద్దాం రండి. కింద మేము ఉంటాము. సో ఎంట్రన్స్ ఇటు చూస్తున్నారు కదా, పైనకైతే ఇట్లా స్టెప్స్ ఉన్నాయి, ఇలా వెళ్ళాలన్నమాట. ఫ్రంట్ ఏమో మాకు వెస్ట్ పోర్షన్ వచ్చింది. సో ఇదేమో వెస్ట్ సైడ్ అనమాట. అండ్ మళ్ళీ పైన టెర్రస్కి ఇట్లా ఉంది వే. సో పైనకి స్టైర్స్ అక్కడ ఉన్నాయి. అండ్ వాల్స్కి కూడా మొత్తం అంతా టైల్స్ వేసేసాము. నీట్ ఫినిషింగ్ ఉంటుంది, లుక్ బాగుంటుంది. ప్లస్ వాల్స్ క్లీనింగ్ కూడా ఈజీ ఉంటుంది, మాటి మాటికి పెయింటింగ్ అవసరం ఉండదు. సో ఇలాగా టైల్స్ వేసేసాము. అండ్ ఇక్కడ బాల్కనీ స్పేస్ కూడా చాలా బాగుంటుంది, చూస్తున్నారు కదా, ఇలాగనమాట. సో ఇంటి పైన మేము ముందు సైడ్కి కట్టాము ఇల్లు. ఎందుకు అంటే ఇది ఫ్రంట్ ఎలివేషన్ ఒకటి ఉంటుంది. ప్లస్ మెయిన్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఈ గ్రిల్ డోర్ చూసారు కదా, ఇది ఏంటంటే వెనక వైపు మొత్తం ఖాళీ అన్నమాట. ఇది మెయిన్ డోర్. సో ఇక్కడ కూడా మేము గ్రిల్ డోర్ ప్రొవైడ్ చేసాము safety purpose. So this is the hall. And ఇక్కడ ఒక విండో. సో వెంటిలేషన్కి అయితే అసలు ఏమీ ఇబ్బంది ఉండదు, వెంటిలేషన్ అనేది చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ ఒక మంచి సేఫ్టీ లాక్ కూడా ప్రొవైడ్ చేస్తాం, లోపల నుండి అండ్ బయట నుండి మనకు లాకింగ్ సిస్టమ్ ఉంది. అండ్ it side వస్తేనేమో ఇది టీవీ యూనిట్. సో హాల్ అయితే సింపుల్గానే పెట్టాము, because వచ్చిన వాళ్ళు వాళ్ళకు నచ్చినట్టు వాళ్ళ ఫర్నిచర్ తోటి వాళ్ళ కంఫర్టబుల్గా వాళ్ళ ఫర్నిచర్ని ఫిల్ చేసుకుంటారని. సో ఇది హాల్.
ఇంకా ఆ డోర్ గురించి నేను చెప్తాను. And this is fall ceiling. So మధ్యలో ఎవరికైనా వాళ్ళకి ఇష్టం ఉండి వాళ్ళు ఏదైనా లైట్స్ అవి పెట్టుకుంటారు. అండ్ గాలి కూడా టూ సైడ్స్ పెట్టుకుంటే అక్కడ కూర్చున్న వాళ్ళకి, ఇక్కడ ఉండే వాళ్ళకి గాలి బాగా తగులుతుందని టూ ఫ్యాన్స్ కనెక్షన్స్ పెట్టాము. అండ్ ఇలా హాల్ నుండి స్ట్రైట్గా కిచెన్. అది నా పెళ్ళికి యూజ్ చేసిన గంప అనమాట. సో ఇక్కడ దేవుడి గది కూడా పార్టిషన్ ఇచ్చేసాము. సో ఇది పూజా మందిరం. ఇప్పటికీ మేము ప్రతి ఫెస్టివల్స్కి ఇల్లు అలా ఖాళీగా ఉండకూడదని మొత్తం ఇల్లు కడిగించి దీపం పెడుతూ ఉంటాము. సో ఇక్కడ విండో ఉంది, ఇక్కడ కూడా వెంటిలేషన్ ఉంటుంది. అండ్ కొంచెం ఎయిర్ ఫ్లో అవ్వాలి కదా లోపలికి బయటికి అలాగా. సో ఇంక ఇవంతా కూడా స్టోరేజ్ అనమాట. ఇవంతా స్టోరేజ్. పైన అటక కూడా ఇట్లా ప్రొవైడ్ చేసాము. సో ఇది స్టోరేజ్. అండ్ కొంతమందికి రోటి పచ్చడి అంటే ఇష్టం కదా, సో అవసరం ఉంటుంది. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే రోలు ఉంటే మంచిది అంటారు ఇంట్లో. సో అందుకని చెప్పి ఇది ఇందులోనే ఇలాగా ఫిట్ అయ్యేటట్టు ప్లాన్ చేసాము. ఇంక కూడా గ్రానైట్ ఫినిషింగ్. సో కిచెన్లో సమ్మర్ టైంలో కూడా ఉంటుంది కాబట్టి ఫ్యాన్కి కూడా కనెక్షన్ ఉంది. సో ఇదన్నమాట హాల్ నుండి కిచెన్. సో హాల్ నుండి ఇక్కడ ఏంటంటే ఇది కామన్ బాత్రూమ్ అండ్ బయట వాష్ బేసిన్ ఒకటి ప్రొవైడ్ చేసాము. అది కామన్ బాత్రూమ్. సో వెస్టర్న్ టాయిలెటే ఉంది లోపల. అండ్ ఇక్కడ ఇది ఒక బెడ్రూమ్, ఇది మెయిన్ బెడ్రూమ్. స్టోరేజ్ అయితే ఇలా పెట్టాము. అండ్ ఇది వచ్చేసి ఎక్కువ మంది ఇప్పుడు బీరువా ఇంట్లో మెయింటైన్ చేస్తారు కదా, సో ఆ బీరువా పెట్టుకోవడానికి అని చెప్పి ఈ స్పేస్ వదిలేసాము. అండ్ ఇది స్టోరేజ్. అండ్ పైన కూడా ఇట్లా స్టోరేజ్కి స్పేస్ వదిలేసాము. అండ్ ఇక్కడ విండో ఉంది, సో గుడ్, మంచి వెంటిలేషన్ ఉంటుంది. ఇదేమో పైన ఫాల్ సీలింగ్.
దీనికి అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. అండ్ ఇది కూడా వెస్ట్రన్ టాయిలెటే. సో ఇలా ఇంకోటి ఏంటంటే ఈ మంచం ఏంటి అంటే నా పెళ్ళి కోసం అని చెప్పి ఇల్లు అప్పుడు ఖాళీగా ఉంటే వాడాము. బంధువులందరూ కూడా వచ్చినప్పుడు పెద్దవాళ్ళు పడుకుంటారని ఇక్కడ ఒకటి మంచం ఇలా వేసాము అంతే. సో ఈ బెడ్రూమ్కి ఆపోజిట్ కిడ్స్ బెడ్రూమ్ అనమాట. అగైన్ అవన్నీ కూడా పెళ్ళికి సంబంధించినవే, జస్ట్ ఇగ్నోర్ it. And ఇక్కడ కూడా ఒక విండో ఉంది. సో మంచి ఎయిర్ ఫ్లో అండ్ లైటింగ్ కూడా ఉంటుంది ఇక్కడ బాగా. ఇక్కడ సేమ్ ఆ రూమ్లో ఉన్నంతే ఇక్కడ కూడా స్టోరేజ్ ప్రొవైడ్ చేసాం. అండ్ పైన కూడా పెట్టుకోవడానికి ఉంది. ఇదేంటంటే ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇక్కడ వాష్ బేసిన్ ఉన్న ఏరియా. సో దీనికి పైన ఇక్కడ స్టోరేజ్ పర్పస్ అని చెప్పి వదిలేసాము. లైక్ ఏవైనా ఇంట్లో అంత అవసరం లేనివి ఏవైనా ఉంటే ఆ పైన పెట్టుకోవచ్చు కాబట్టి అంతా కూడా స్పేస్ ఉంది. ఇది నేను పుట్టక ముందు నుండి ఉన్న టీపాయ్ అంట. అండ్ దీనికి కూడా ఫాల్ సీలింగ్. ఇప్పుడు ఆ డోర్ ఏంటనే చూపిస్తాను. సో ఇంటికి 2 డోర్స్ ఉండాలి అని పెట్టాము, అంటే కౌంట్ ఉంటుంది కదా దాని ప్రకారము పెట్టాము. ప్లస్ మెయిన్ ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఉండే వాళ్ళకి మంచిగా యూటిలిటీ ప్రొవైడ్ చేస్తాం. ఇది కూడా కొంచెం బాగానే స్పేషియస్గా ఉంది. సో వాషింగ్ మిషన్ కూడా యూస్ చేసుకోవచ్చు, అక్కడ యూటెన్సిల్స్ వాష్ వీటికి కూడా పనికొస్తుంది. సో ఇలా పెట్టించామన్నమాట. కిందంతా కూడా ఇట్లా టైల్స్ వేసేసాం, నీట్గా ఉంటుంది క్లీనింగ్ అని చెప్పి. సో ఇది టెర్రస్, మాకు టెర్రస్ ఇది. ఇంకా ఇది ఏంటంటే బయట కాకుండా, I mean పైన కాకుండా ఇక్కడ బట్టలు ఆరేసుకోవాలి అనుకుంటే కనుక ఇది ఒకటి ప్రొవైడ్ చేసాము. సో ఇక్కడ చూసారు కదా హోల్స్, దీని నుండి అక్కడికి టై చేసుకుని ఇక్కడ కూడా ఆరేసుకోవచ్చు. మంచి గాలి కూడా వస్తుంది ఇక్కడ. సో ఇదేంటంటే ఇప్పుడు ఇది ఈస్ట్ ఫేస్ అవుతుంది. ఇదండి ఇల్లు. ఒక మంచిగా స్మాల్ ఫ్యామిలీకి ఈజీగా హ్యాపీగా సరిపోతుంది with proper ventilation and air.
అండ్ ఎందుకు వుడ్ వర్క్ లేదు అంటే, ఫస్ట్ మనే ప్లాన్ చేసింది ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్ ఒకటే, పర్మిషన్ కూడా అలాగే తీసుకున్నాడు. తర్వాత లేటర్ ఆన్ ఒక పైన కూడా ఒక పోర్షన్ ఉండి అది రెంట్కి ఇస్తే బాగుంటుంది తోడుగా అని చెప్పి అలా అనుకున్నాడు. మళ్ళీ దానికి పర్మిషన్ G+1 వచ్చేటట్టుగా పర్మిషన్ తీసుకున్నారు. సో ఒక పోర్షన్, యాక్చువల్గా రెండు పోర్షన్స్ పైన 2 BHK రెండు కట్టేద్దాం అనుకున్నాడు. ఇంకోటి ఏంటంటే, కన్స్ట్రక్షన్ జరిగేటప్పుడు మాకు కొంచెం అవుట్ ఆఫ్ బడ్జెట్ వెళ్ళిపోయింది అనమాట. కొన్ని యాడ్ ఆన్ థింగ్స్ ఉండడం వల్ల, ఐరన్ రేట్ పెరగడం వల్ల, ఇలాగా యాడ్ ఆన్ థింగ్స్ కూడా ఉండడం వల్ల అనుకున్న దానికంటే కొంచెం బడ్జెట్ క్రాస్ అయింది. సో ఇంకా పైన ఒక పోర్షనే అనుకున్నాము. అందుకని చెప్పి కబోర్డ్స్ కూడా బడ్జెట్ ఇష్యూ వచ్చి ఇంకా వుడ్ వర్క్ చేయించలేదు అదనమాట. అండ్ మెయిన్ మా రిక్వైర్మెంట్ ఏంటంటే శాలరీ ఎంప్లాయీస్. సో ఎందుకు అంటే rent ఇవ్వడానికి వచ్చిన వాళ్ళు ఇబ్బంది పడద్దు, rent ఎలా కట్టాలి అని. అండ్ మాకు కూడా rent అంటే శాలరీ నెల నెల వాళ్ళకు వస్తుంది కాబట్టి మాకు కూడా rent వస్తుంది అన్న ధైర్యం మాకు ఉంటుంది అదన్నమాట. సో మెయిన్ రిక్వైర్మెంట్ అది. అండ్ కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే నేను ఇక్కడ మెన్షన్ చేస్తున్నాను, మా నాన్నగారు నెంబర్ ఇస్తున్నాను. అండ్ ఇది లొకేషన్ ఎక్కడ అంటే ముక్కన్నైలో అని అంటారు అందరూ, సో అక్కడే అనమాట. అండ్ ప్రతిభా వికాస్ దగ్గర, నరసాపురం రోడ్కి అయితే చాలా దగ్గర. సో నేను ఆ డీటెయిల్స్ కూడా ఇక్కడ లొకేషన్కి సంబంధించిన డీటెయిల్స్ కూడా ఇక్కడ మెన్షన్ చేస్తాను, కాంటాక్ట్ డీటెయిల్స్ అండ్ అడ్రస్ గురించి. సో అది ఎవరికైనా రిక్వైర్మెంట్ ఉందని మీకు తెలిస్తే, ఆర్ మీకే రిక్వైర్మెంట్ ఉంటే 2 BHK ఒక స్మాల్ ఫ్యామిలీకి హ్యాపీగా సరిపోతుంది. సో ఎవరైనా కావాలి అంటే కాంటాక్ట్ చేయొచ్చు ఈ నెంబర్కి. అండ్ ఆల్సో rent negotiable. ఇక్కడికి వచ్చి చూసుకుంటే మీకు ఇల్లు నచ్చింది అంటే నాన్నతోటి మీరు మాట్లాడచ్చు. So that's it for the day. ఇంకోటి చెప్పడం మర్చిపోయాను, లైక్ ఎందుకు టెర్రస్కి ముందు సైడ్ కట్టాము, I mean first ఫ్లోర్కి ముందు సైడ్ ఎందుకు కట్టాము అంటే ఇందులో 3 థింగ్స్ ఉన్నాయి. లైక్ ఫ్రంట్ సైడ్ అయితే ఎలివేషన్ మాకు బాగుంటుంది అని చెప్పి చూడడానికి అలా ఒకటి, ఇంకొకటి ప్రైవసీ గురించి. ఇలా ఇక్కడ ఉంటున్న వాళ్ళకి మాకు ప్రైవసీ. ఇప్పుడు మేము టెర్రస్ యూస్ చేసుకోవాలనుకుంటే ఇల్లు బ్యాక్ సైడ్ ఉంటే కనుక, I mean వెనక వైపు ఉంటే మేము ముందర టెర్రస్ యూజ్ చేసుకోవాలంటే మాకు అన్ఈజీగా ఉంటుంది. సో Privacy feel, I mean privacy కావాలనుకుంటాం కదా, అందుకనమాట. అండ్ ఇక్కడ ఉంటున్న వాళ్ళకు కూడా ప్రైవసీ ఇష్యూ రాకుండా ఉంటుందని చెప్పి. అండ్ థర్డ్ థింగ్ ఏంటంటే, మాకు మేము టెర్రస్ యూజ్ చేసుకోవాలనుకుంటే మేము వెనక యూజ్ చేసుకుంటాం. అలాగే ఇక్కడ వాళ్ళకి, I mean ఈ ఇంట్లో ఉన్న వాళ్ళకి టెర్రస్ కావాలంటే దీనిపైన టెర్రస్ ఉంది. స్టైర్స్ కూడా చూసారు కదా బయట. సో అది కూడా ఇనఫ్ స్పేస్ ఉందన్నమాట టెర్రస్ కోసం అది. సో ఎవరన్నా రిక్వైర్మెంట్ ఉంటే చెప్పండి అండ్ వచ్చి చూసుకోండి. మీకు నచ్చితే కనుక rent మాట్లాడుకోండి, జాయిన్ అవ్వండి. That's it for the day. Thanks for watching the video. Bye.